ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం విదుర నీతులలోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? ఇవి విదుర నీతులు చాలా శ్రేష్టమైనవి. ఇవి మన జీవితానికి ఉపయోగకరమైనటువంటివి. మనము సత్యమార్గం మీద వెళ్ళేవారికి విదుర నీతులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకి ఉపదేశించిన నీతులు ఇవన్నీని. ఈరోజు మనం విదుర నీతుల్లో సప్తవ్యసనాలంటే ఏమిటో ఆయన చెప్పారు. మనం ఆ పద్యాన్ని చూద్దామా? ఇవాళ వెలది జూదంబు పానంబు వేట పలుకు ప్రల్లదనము దండంబు పరుసదనము. వెలది జూదంబు పానంబు వేట పలుకు ప్రల్లదంబును దండంబు పరుసదనము సొమ్ము నిష్ప్రయోజనం మొగవముసేత సొమ్ము నిష్ప్రయోజనముగా వమ్ముసేతయనిడి సప్తవ్యసనముల చనదు తగులా అని చెప్పారు. చూడండి, వెలది స్త్రీ, జూదం తాగడం, వేట, కఠినమైనటువంటి మాటలు మాట్లాడడం, అలాగే కఠినమైనటువంటి దండన విధించడం, డబ్బు వృధా చేయడం అనేవి 7 వ్యసనాలు. 7 సముద్రాలలో మునిగినా సరే తేల్తాం, కానీ ఈ 7 వ్యసనాలు మనకు అలవాటు పడితే మనం ఇందులోంచి బయటపడలేము అని విదురుల వారు మనకు ఈ పద్యం ద్వారా తెలియచెప్తున్నారు. అంచేత ఈ సప్త వ్యసనాలు, ఈ దురలవాట్ల నుంచి మానవులందరూ బయటపడాలి అని ఈ విదుర నీతి మనకి చెప్తున్నది. వెలది జూదం పానం, స్త్రీ జూదం పానం వేట పలుగు. రాజులు మొదలైన వారు కూడా ఈ జూదానికే వాళ్ళు లోబడిపోయి రాజ్యాలు కూడా పోగొట్టుకున్నారు. అంచేత ఈ స్త్రీలోలత్వం కానీ, జూదం కానీ, తాగడం కానీ, వేట తమకం కానీ ఇవేవి ఉండకూడదు అని మనకి అందులో తగులుకోకూడదని కూడా రాశారు విదురుల వారు. అంచేత ఈ పద్యం ఇవన్నీ కూడా మహాభారతంలోని ఈ విదుర నీతులు. ఇప్పుడు విదుర నీతుల్లోని మరో పద్యాన్ని మనం చూద్దామా?
తగిన వేషంబు తనుదాను పొగడుకొనమి నొచ్చియును కీడు పలకమి ఇచ్చి వగవకునికి తనకెంత నడవకయున్న పదము తప్పకుండుట నడవడి కొప్పు చేయు అని విధుల వారు చెప్పారు. చూడండి, తగిన వేషంబు అంటే తన హోదాకు తగిన వేషధారణ ధరించాలి. తన హోదా ఏదో తెలుసుకుని దానికి తగ్గ వేషధారణే ధరించాలి. తనను తాను పొగుడుకోకపోవడం పొగడుకొనమి, తనను తాను పొగడుకొనమి, తనను తాను పొగుడుకొనకపోవటం, దానం చేసి ఎందుకు చేసాంరా అని బాధపడడం, నొచ్చియు కీడు పలకమి, ఒకరు మనకి బాధ పెట్టారు, వారి మాటల వల్ల కానీ వారి చేతల వల్ల కానీ మనం బాధపడ్డాం, నొచ్చుకున్నాం, అయినా వారికి మనం కీడు తలపెట్టకూడదు అని చెప్తున్నారు. నొచ్చియు వగువకునికి తనకెంత నడవకయున్నా పదము తప్పకుండుట. దరిద్రంలో ఉన్నాడు అయినా సరే తన ధర్మ మార్గాన్ని మాత్రం విడిచిపెట్టకుండా ఉంటే అదే నడవడి, అదే అందరూ మెచ్చుకునే నడవడి. ఒప్పు అన్నాడు, నడవడి కొప్పు చేయు. అతను ఎంత దరిద్రంలో ఉన్నా తన ధర్మ మార్గాన్ని మాత్రం వదిలిపెట్టకూడదు అని ఇదే సత్ప్రవర్తన అనిపించుకుంటుంది అని మనకి విదురుల వారు ఈ పద్యం ద్వారా మనకి తెలియజేశారు. ఇది మీరు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో కలుద్దాం. Ahaha Emi Padyamలోని అందరికీ నమస్కారం.